నోరూరించే chinthakaipachhadi కాదండి, చింతకాయతో ఆవకాయ పెట్టేసాం అన్నమాట. పచ్చడి వేరు, ఆవకాయ వేరు. ఈ సీజన్లో దొరికే చింతకాయలతో నేనైతే ఆవకాయ పెట్టాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. చింతకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ సీజన్లో వచ్చే జలుబు జ్వరాలకి ఈ పచ్చడి చాలా బాగా పనిచేస్తుంది మనకి ఆరోగ్యపరంగా కూడా. అయితే ఈ చింతకాయ ఆవకాయని చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ నేను చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా చింతకాయలు తీసుకుని నీట్గా కడిగి ఎండబెట్టుకుని ముందుగా చెక్కంతా తీసేసుకోవాలి. వీటిలో ఉప్పు కారం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. బట్ మనం ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పచ్చడి ఎవరు చేస్తారు? సో మనం పచ్చడి కోసం తయారు చేసుకుందాం. చింతకాయలను నీట్గా కడిగేసుకుని మనం అవి తడిగా ఉన్నప్పుడే నీట్గా చెక్కేసుకుని కాసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. తరువాత ఒక పొడి క్లాత్ తీసుకుని మనం ఎండలో పెట్టుకున్న చింతకాయలను ఇలా క్లాత్కి రబ్ చేసుకున్నాము అంటే వాటికి ఏమైనా కొద్దిగా చెమ్మ ఉంటే అది ఈ క్లాత్ అనేది పీల్చేసుకుంటుంది. అలాగే మనం చెక్కినప్పుడు ఎక్కడైనా చింతకాయ బెరడు ముక్కలు అనేవి ఉంటే ఆ క్లాత్కి అంటుకుపోతాయి అన్నమాట. మనకి ఆవకాయలో ఎక్కడ వాటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. సో నేను ఒక మూడు గంటలు ఈ ముక్కల్ని ఎండబెట్టుకున్నాక ఇలా మళ్ళీ క్లాత్తో తుడిచేసుకుని మళ్ళీ ఒక అరగంట సేపు ఎండలో అయితే పెట్టేశాను. నేను ఈ చింతకాయలను రెండు కేజీలు చింతకాయలు తీసుకున్నాను. వాటికి ఈ మాత్రం ముక్కలు అయ్యాయి, పైగా ఎండాక. ఇప్పుడు మనకి ఈ పిక్కల్ని తీసుకుని లోపలికి వెళ్ళి నేను ఒక పళ్ళెంలో వేసుకున్నాను. ఇవి నేను తవ్వతో కొలుస్తున్నాను అన్నమాట. నాకు ఇలా తవ్వలతో కొలిస్తేనే అంచనా తెలుస్తుంది. సో నేను దీన్ని ఇలా కొలుస్తున్నాను. మనం మామిడికాయ ముక్కలు కూడా చాలా వరకు పల్లెటూరులో ఇలానే కొలుస్తారు. సో నేను ఇలా కొలిస్తే నాకు ఈ పిక్కలు అనేవి నాలుగు తవ్వలు వచ్చాయి. రెండు కేజీలకి నాకు నాలుగు తవ్వలు పిక్కలు అయ్యాయి, మొత్తం పొట్టు అవి తీసేశాక. సో వీటన్నింటినీ నేను ఒక పెద్ద గిన్నెలో వేసుకున్నాను. ఇవి నాలుగు తవ్వల ముక్కలు. వీటికి మసాలాలు ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇవి నాలుగు తవ్వలు ఉన్నాయి కాబట్టి ముందుగా నేను నూట యాభై గ్రాములు ఆవుపిండి తీసుకుంటున్నాను. ఇవి నూట యాభై గ్రాముల ఆవాలు తీసుకుని వాటిని పౌడర్ చేసిన పౌడర్ అన్నమాట. ఇది నూట యాభై గ్రాములు ఉంటుంది ఈ పౌడర్. ఇప్పుడు ఆవు పిండిలోకి వెంటనే మనం ఉప్పు అనేది వేసుకోవాలి. నేను యాభై గ్రాముల ఉప్పు అనేది వేస్తున్నాను. ఆవు పిండి నూట యాభై గ్రాములు తీసుకున్నాం కాబట్టి మనం కారం కూడా నూట యాభై గ్రాములే తీసుకోవాలి. సో ఉప్పు, ఆవు పిండి, కారం మూడు కూడా వేసుకున్నాక నేను వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకుంటున్నాను. తరువాత నేనైతే కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఎందుకంటే చింతకాయ ఓవర్గా పులుపు ఉంటుంది కాబట్టి జీలకర్ర దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత ఒక స్పూన్ మెంతులు. ముందుగా ఈ మసాలా పొడి మొత్తం అంతా కలుపుకోవాలి. తరువాత మనం కొంతమంది అయితే ముక్కలతోనే వేసేసి దీన్ని కలుపుతారు. అలా అయితే ఇవి సరిగ్గా కలవవు. ముందుగానే ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటే ఒకదానికొకటి బాగా కలుస్తాయి. మనకి ఎక్కడ అటు కారం ఇటు ఆవుపిండి అలా కనిపించకుండా ఉంటుందన్నమాట. నేను ఈవెన్గా ఈ పొడిని అనేది మొత్తం కలిపేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న మసాలా పొడిని మనం కొలిచి పెట్టుకున్నాం కదా నాలుగు తవ్వల చింతపిక్కలు, నేనైతే వీటిలోకి యాడ్ చేసేస్తున్నాను. గమనించండి, నేను ఇందులో ఇంకా ఆయిల్ అనేది యాడ్ చేయలేదు. నేను ఆ చింతకాయ ముక్కల్లో ఈ కారం అనేది వేసేస్తున్నాను అన్నమాట. సో ఇలా ఉప్పు కారం ఆవుపిండి ఈ మిశ్రమాన్ని ముందు మనం చింతపిక్కలకు పట్టించినట్లయితే ముక్క త్వరగా చివుకుతుంది, అంటే మెత్తబడుతుంది. చింతకాయ తొందరగా మనకి మెత్తబడదు. ఈ చింతకాయ ఆవకాయ ఏంటంటే ఇది ముక్క మెత్తబడేసరికి ఈ ఆవకాయ అనేది ఖాళీ అయిపోతుంది అన్నమాట. సో ముందుగా మనం ఇలా ఈ మసాలాను దీనికి కోట్ చేసేసామంటే తొందరగా మనకి ముక్క అనేది చివికి పులుపు అనేది మనకి ఊటలోకి దిగుతుందన్నమాట. సో ఇలా కలిపి పెట్టుకున్నాక నేను ఈ పచ్చడి కోసం కేజీ వేరుశనగ నూనె తీసుకున్నాను. అయితే ఇందులో ముప్పావు కేజీ వేరుశనగ నూనె మాత్రమే వేస్తున్నాను. ఒక పావు కేజీ నూనె అనేది నేను బ్యాలెన్స్ ఉంచుతున్నాను. ఎందుకంటే ఒకేసారి కేజీ ఆయిల్ వేసేసామంటే పచ్చడి మొత్తం అంతా ఆయిలే అయిపోతుంది, ఊట అనేది సరిగా దిగదు. మనకి ఈ పులుపు అనేది పూర్తిగా పచ్చడిలోకి రావాలి అంటే ముందు కలిపినప్పుడు ఆయిల్ అనేది తక్కువగా వేసుకోవాలి. మిగిలిన పావు కేజీ మళ్ళీ మనం రెండోసారి కలుపుకున్నప్పుడు వేసేస్తాం అన్నమాట. సో కేజీ ఆయిల్ అనేది దీనికి పడుతుంది పూర్తిగా. ఇప్పుడు ఆయిల్ వేసాక చూసారా, ముక్కకి ఎక్కడా కూడా ఉప్పు కారం అనేది విడవకుండా ఉంటుంది. ముందుగా మసాలాలు పట్టించినట్లయితే మనకి ఇలా ముక్కకి ఉప్పు కారాలు బాగా పడతాయన్నమాట. ఇలా కాసేపు ఈ ఆయిల్ ఇదంతా కూడా బాగా మసాజ్ చేసి నేను ఒక జాడీ తీసుకున్నానండి. ఈ జాడీలోకి ముందుగా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ జాడీని కొంచెం అటు ఇటు మెదుపుకున్నట్లయితే ఈ ఆయిల్ అనేది జాడీ అంతటికీ కూడా స్ప్రెడ్ అయ్యి మనం పచ్చడి తిరగబోసుకునేటప్పుడు ఈజీగా బయట లోపలికి నుంచి బయటికి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఆయిల్ వేసుకున్న జాడీలో నేనైతే ఈ పచ్చడిని ఇంకొకసారి మొత్తం కదుపుకుని కొద్ది కొద్దిగా ఈ జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మనం జాడీలో పెట్టుకున్నప్పుడు కొంచెం నొక్కి పెట్టుకున్నట్లయితే ఈ పచ్చడి అనేది త్వరగా మగ్గుతుందన్నమాట. మామిడికాయ ముక్కలు వేరు, చింతకాయ ముక్కలు వేరు. చింతకాయ ముక్క మెత్తబడితేనే టేస్ట్ ఉంటుంది, మామిడికాయ ముక్క గట్టిగా ఉంటే టేస్ట్ ఉంటుంది. సో అదే అన్నమాట డిఫరెన్స్ ఈ రెండింటికి. సో ఇలా పెట్టుకున్న పచ్చడిని జాడీలో వేసేసుకుని మనం ఒక మూడు రోజుల పాటు దీన్ని మెదపకుండా అలా ఉంచేయాలి.
పచ్చడి నేను జాడీకి పై వరకు వేసేసాక పైన కొద్దిగా ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇలా వేస్తేనే మనకి బాగుంటుంది. సో నేను మూడు రోజుల వరకు మళ్ళీ దీనిని తీయనన్నమాట. త్రీ డేస్ అయిపోయిందండి. ఎప్పుడెప్పుడు పచ్చడి చూద్దామా అని నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. నేను పెట్టేటప్పుడు పచ్చడి ఎంత పైకి పెట్టాను చూసారా, పచ్చడి కిందికి అనేది వెళ్ళిపోయింది. అంటే ముక్క కొంచెం మెత్తబడింది, లోపలికి వెళ్ళిందన్నమాట. మూడు రోజులకి ఇలా తయారైంది. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని పొడిగా ఉన్న పళ్ళెమే తీసుకోవాలి. దీనిని అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. నేను జాడీలో పచ్చడి అంతా ఈ పళ్ళెంలో వేసుకుని బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు నేను నిన్న ఉంచిన పావు కిలో వేరుశనగ నూనె ఇంకా ఉంది కదా, ఇప్పుడు ఆ పావు కిలో మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ కేజీ నూనె ఈ పచ్చడికి పట్టేసిందన్నమాట. సో ఆయిల్ వేశాక నేను మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకుని ఒకసారి మనకి ఉప్పు కారాలు చూసుకుంటే ఏమైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. కానీ నేను తీసుకున్న కొలతలకి పచ్చడికి కరెక్ట్గా సరిపోయిందండి, ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సో నేను దీనిని రెడీ టు యూజ్ అన్నమాట. ఈ ఆవకాయ కలుపుతున్నప్పుడు వచ్చే స్మెల్ నిజంగా చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే మనకి కడుపు నిండిపోతుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. ఆవకాయ అయితే నిజంగా టేస్టీగా వచ్చిందండి, అన్నీ సమంగా సరిపోయాయి కూడా. సాటిస్ఫైయింగ్ రెసిపీ అన్నమాట నాకు ఈ సీజన్లో. వేడివేడి అన్నంలో రెండు పిక్కలు చింతకాయ వేసుకుని అన్నం తింటే చాలా బాగుంటుంది. ఆహా, జన్మధన్యం. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేస్తే తప్పకుండా మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.